హాయ్ అండి, హలో నమస్తే, welcome to Lakshmi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మీరందరూ అడుగుతున్న వీడియో లడ్డు వీడియో. మన ఛానల్లో షార్ట్ వీడియో చూసి చాలామంది మెసేజ్లు చేశారండి. డీటెయిల్గా చెప్పండి, క్లియర్గా చెప్పండి, ఫుల్ వీడియో చేయండి, మాకు ఆర్డర్ కావాలి, ఆర్డర్ ఎలా తీసుకుంటారు అని చాలామంది అడుగుతున్నారు. సో మన ఛానల్ వచ్చేసి ట్వంటీ కేకి దగ్గరలో ఉన్నాం. సో అందుకే ఇవాళ లడ్డు వీడియో చేస్తున్నా. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జాల్ స్టైనర్ తీసుకొని టూ కప్స్ వరకు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి వచ్చేసి జల్లించుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి శనగపిండి జల్లించుకుంటేనే మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా జల్లించేసుకోండి. తర్వాత బయట చాయ్ పసుపు దొరుకుతుందండి. ఒకవేళ ఫుడ్ కలర్ యూజ్ చేయకపోతే చాయ్ పసుపుని వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ ఎల్లో మిఠాయి రంగు అనేది వేస్తున్నా. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసి చాయ్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. మనకి పిండి బ్యాటరీని వచ్చేసి దోశ పిండిలా ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం చిటికెడు తినే సోడా, స్వీట్ చేస్తున్నాం కాబట్టి చిటికెడు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. తినే సోడా వేయకపోతే మనకి boondi అనేది పొంగదు. సో కంపల్సరిగా కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. మన ఇంట్లో ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదండి, అది యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇలా boondi అస్తానైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి బాగా వేడవ్వాలండి. ఇలా పిండి డ్రాప్స్ వేయగానే పైకి వెంటనే తేలిపోవాలి. సో ఇప్పుడు boondi గరిటె పెట్టేసి పిండిని ఇలా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. ఇప్పుడు విత్ ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచి వెంటనే తీసేయాలి. boondi ఎక్కువసేపు ఉంచితే బాగా వేగిపోయి మనకి పాకం అనేది ఎక్కువగా పీల్చేదండి, గట్టిగా వస్తుంది లడ్డు. సో అలా కాకుండా వెంటనే తీసేయాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాలి. తర్వాత ఈ గరిటెని కూడా, boondi గరిటెని కూడా క్లీన్ చేసుకోవాలి. ప్రతి ట్రిప్కి క్లీన్ చేసుకోవాలండి. హోల్స్ అనేది క్లియర్ అవుతుంది. క్లీన్ చేసుకుంటే boondi అనేది మనకి చక్కగా పడుతుంది ఆయిల్లో. చూసారు కదా, మొత్తం పిండి మొత్తం కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బూందీని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగతా boondi అంతా కూడా ఇలాగే వేసేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. చూసారు కదా boondi ఎంత బాగా వచ్చిందో.
నా చేతికి ఆయిల్ కూడా ఎక్కువ అంటలేదు. సో ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఇలా నలిపితే నలిగిపోవాలి boondi అనేది. ఇప్పుడు ఇందులో మెయిన్ మెసేజ్లు ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే ఇందులో ఏ పౌడర్ యూజ్ చేస్తున్నారు అని కూడా మెసేజ్ చేశారండి. నేను ఏ పౌడర్ యూజ్ చేయట్లేదు boondi లడ్డూలో. సో రెండు స్పూన్లు షుగరు, నాలుగైదు ఎలచి తీసుకొని మిక్సీ పౌడర్ మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకుంటానండి. ఇదే పౌడర్ యూజ్ చేస్తాను నేను, ఇంకే పౌడర్లు అనేది యూజ్ చేయను. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేవచ్చు. ఇలా అటు ఇటు కలుపుకొని వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇందులోకి మనం రెండు కప్పుల వరకు పిండి తీసుకున్నాం కదా, ఇక్కడ కప్పున్నర షుగర్ తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కొంచెం వాటర్, గ్లాస్ వాటర్ పోసుకొని పాకాన్ని అనేది మరగనివ్వాలి. ఇలా పాకం అనేది దగ్గరికి పడుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న షుగరు ఎలర్జీ పౌడర్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. క్లియర్ కదా మీకు? షార్ట్ వీడియోలో చూసినట్టే ఉంది కదా. నేను ఇందులో ఏ పౌడర్ అనేది యూజ్ చేయను. మనకి ఇక్కడ తీగ పాకం అనేది రావాలండి, అంటే చేతికి స్టిక్కీగా ఉండాలి. అప్పుడే మనకి పాకం అనేది లడ్డూకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో ఇప్పుడు మనం వే వేయించి పెట్టుకున్న బూందీని కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. boondi లోపలికి పాకం వెళ్ళి మనకి చక్కగా boondi అనేది పాకం పీల్చుకుంటుంది. తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వచ్చేసి ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. సో మనకి ఇలా boondi ఉంటుండగా లడ్డు రాదండి. సో ఇప్పుడు మిక్సీ మిక్సీ జార్లో కొంచెం boondi తీసుకొని ఇప్పుడు బూందీని ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టేసి ఈ boondi పేస్ట్ని ఈ లడ్డు దాంట్లో వేసేయాలి. వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బూందీకి ఉండలేం లేకుండా మనం మిక్సీ పట్టుకునేది ఉండలు ఉండలుగా లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మనకి boondi అనేది ఉండకడుతుంది. ఇలా కడితే మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం కొంచెం మనకి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకొని కొంచెం జీడిపప్పు పైన ఉండేలా చూసుకొని లడ్డు చుట్టేసుకోవడమే. అంతే అండి, boondi laddu రెడీ. చూసారు కదా, లడ్డు చాలా సింపుల్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు ఆ రోజు ఫంక్షన్కి లడ్డు చేయమని ఆర్డర్ వస్తే చేశానండి. సో మన ఛానల్ ఉంది కదా అని షార్ట్ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో మీ అందరికీ నచ్చింది. Thank you so much అండి అందరికీ. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. చూసారు కదా, ఈ లడ్డు వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటుంది. ఎక్కువ స్వీట్ కాదు, ఎక్కువ ఎక్కువగా గట్టిగా అయిపోవడం అలాగే ఏం ఉండదండి, సాఫ్ట్గా భలే ఉంటుంది. మీరు ఇలా చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు, చాలా చాలా బాగుంటుందండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.